రైట్. ఇంకోటి సార్, తాగుతూ ఉంటారు డ్రింక్స్. ఆ డ్రింక్స్ వల్ల ఏమైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటే?
చాలా ఉంటాయి, మంచివి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి, రెండు చెప్తా.
ఆ! ఓకే. వైన్ కూడా అందులో ఇంపాక్ట్.
వైన్, ఉమెన్, ఇవన్నీ వెల్త్, ఇవన్నీ కూడా all W's are good,
హ్మ్.
at the same time they are bad also.
Okay. How?
చెప్తాను.
హ్మ్.
ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఇన్హిబిషన్స్ పోతాయి, భయం పోతుంది.
హ్మ్.
మనం ఇప్పుడు న్యూస్ పేపర్లో ఎక్కడ క్రైమ్ గురించి చదివినా కూడా వాడు ఆల్కహాల్ తాగి మర్డర్ చేశాడనో, ఆల్కహాల్ తాగి రేప్ చేశాడనో ఉంటాయి.
అవును.
ఆ ఆల్కహాల్ తాగినప్పుడు ఏమిటంటే వాడికి నన్ను పోలీసులు పట్టుకుంటారేమో, రేపు పొద్దున్న జైల్లో పెడతారేమో, ఇట్లాంటి ఆలోచనలు రావు. కనుక he will do the crime, he will do the crime.
He will do everything right. ఆ!
అలాగే శృంగారంలో పాల్గొనేటప్పుడు నేను పర్ఫార్మెన్స్ చేస్తానో లేదో, నాకు ఉంటుందో లేదో, ఇట్లాంటివి చాలా డౌట్స్ ఉంటాయి, సెల్ఫ్ క్రియేటెడ్. ఈ డౌట్స్ ఉన్న వాళ్ళందరికీ వాళ్ళకి ఏంటంటే ఆల్కహాల్ తీసుకున్నప్పుడు they perform. ఇది రెగ్యులర్గా ఒక హ్యాబిట్ లాగా నేను ఆల్కహాల్ తీసుకుంటే తప్ప నేను శృంగారంలో పాల్గొనలేను అనే పరిస్థితి వచ్చింది అనుకోండి, then it is too bad.
హ్మ్. Yes. అవును.
తర్వాత రోజు ఒక చెంచడు ఆల్కహాల్ తీసుకున్నా కొద్ది రోజులకు లివర్ చెడిపోతుంది.
హ్మ్.
లివర్లో ఈ హార్మోన్స్ కావాల్సినటువంటి మెటీరియల్ అంతా ఉంటుంది కనుక హార్మోనల్ డెఫిషియన్సీ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
టెస్టికల్స్ పనిచేయడం పోవడము, టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ తగ్గిపోవడము, ఇవన్నీ కూడా నెగిటివ్ పాయింట్స్.
ఓకే.
ఓకే, కనుక ఆల్కహాల్ అకేషనల్గా తీసుకుంటే తప్పులేదు, బట్ రెగ్యులర్గా తీసుకుంటే
హ్మ్. అంటే ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటే శృంగారంలో ఎక్కువ సేపు పాల్గొంటారు.
అదే ఇందాక ఇన్హిబిషన్స్ వెళ్ళి భయం వెళ్ళి ఇప్పుడు రేప్ చేసేది ఉంటుంది, లేదా పక్కింటి అమ్మాయితో వీడు సెక్స్ చేస్తాడు, దాని మొగుడు చూస్తాడేమో అని వీడికి టెన్షన్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆల్కహాల్ తీసుకున్నాడు కనుక వీడికి ఆ భయం ఉండదు, అప్పుడు చేస్తాడు.
హ్మ్.
That does not mean that వాడికి పొటెన్సీ పెంచిందని కాదు, వాడికి సైకలాజికల్గా ఉన్న టెన్షన్స్ తగ్గిపోతుంది.
ఓకే. ఓకే. ఆ!
కానీ అదే రెగ్యులర్గా వాడు నేను రోజు ఒక పెగ్గేసుకొని కానీ నేను బెడ్రూమ్లోకి వెళ్ళను అనుకున్నాడు అనుకోండి, తర్వాత తర్వాత అది వాడి ఎఫిషియన్సీ పోతుంది. నేను కాదు, ఇది షేక్స్పియర్ చెప్పిందే, షేక్స్పియర్ సమానంలోనే it increases the desire, takes away the performance.
ఓకే. ఆ! Performance తీసుకెళ్ళి జబ్బుని తీసుకొస్తుంటది. జబ్బుని ఇంకా పెంచుతుంటదని చెప్పి.
Desire పెరుగుతుంది కానీ పర్ఫార్మెన్స్ తగ్గిపోతుంది.
ఆ! ఓకే. వైన్ వల్ల కూడా సేమ్ ఎఫెక్ట్ ఉందా సార్?
వైన్ అన్నా, బ్రాందీ అన్నా, ఎవ్రీథింగ్, కళ్ళు అన్నా అన్నీ ఆల్కహాల్స్.
ఆల్కహాల్ ఏదన్నా సరే. కల్లు గూడా?
కళ్ళు కూడా ఆల్కహాలే, అయితే పర్సంటేజ్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు 4 to 6% యూజువల్గా కళ్ళులో ఉంటుంది, బీర్లో కూడా సుమారుగా 4 to 6 ఉంటుంది, అదే బ్రాందీలో 40% ఉంటుంది, విస్కీలో 20-25% ఉంటుంది.
అవును. ఓహ్! యెస్. అవును. ఆ!
సో కాన్సన్ట్రేషన్ అంతే.
హ్మ్.
So all are alcohols.
okay. హ్మ్. దానివల్ల ఎఫెక్ట్ అయితే ఉంటుంది అంటారు. అతి కొంచెం తీసుకుంటే మంచిది. ఇంకా హెవీ తీసుకుంటే అది లేకుంటేనే లోపల పోవాలంటే చాలా ఇబ్బంది అంటున్నారు.
ఒకటేమో హెవీ, రెండోది ఫ్రీక్వెన్సీ. అకేషనల్గా తీసుకుంటే it's wonderful, రెగ్యులర్గా రోజు తీసుకుంటాం అనుకుంటే it is hazardous.
హ్మ్. హ్మ్. Okay.